పొద్దున్న 3:45కి లేసాను. ఫ్రెష్ అయ్యి వంట స్టార్ట్ చేసినప్పటికీ 4:15 అయిందనమాట. మా ఆయన బయట బ్రేక్ఫాస్ట్ ఇంకా ఎయిర్పోర్ట్లో లంచ్ చేసేద్దాం అన్నారు. మనకి ఎయిర్పోర్ట్లో ఫుడ్ అలౌ చేసినప్పుడు అక్కడెందుకు తినాలి, డబ్బులు దండగన్నాను. తమిళ ఫ్రెండ్ వాళ్ళు ఊరు వెళ్తూ వెళ్తూ మా కోసం అయితే appam మావ అయితే ఉంచారు. appam మావతో నాకు appam చేయడం అయితే రాలేదు, కానీ veg biriyani అయితే నేను చేసుకున్నాను. ఆ తర్వాత పిల్లల కోసం బ్రెడ్ టోస్ట్ చేసి అయితే ఇచ్చేసారనమాట. ఆ మిగిలిన రైస్ కూడా కొంచెం తినేసి బ్రెడ్ టోస్ట్ తినేసి అయితే మేమైతే బయలుదేరిపోయాము. ఇది వాళ్ళు ఉంటున్న ఏరియా అనమాట. రోడ్డు పక్కనే ఇల్లు, ఎదురుగా రెస్టారెంట్, దగ్గరలో సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు మంచిగా మొక్కలు పెంచున్నారనమాట. నాకైతే బాగా నచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి 45 నిమిషాలే కానీ మళ్ళీ 8 గంటలు దాటిందంటే సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇండియన్ ఆయిల్ వాళ్ళందరూ వచ్చేస్తారని మేమైతే తొందరగా 7 గంటలకైతే బయలుదేరిపోయామన్నమాట ఎయిర్పోర్ట్కి. ఇప్పటికే గంటన్నర అయింది. ఈలోగా మా చిన్నోడు పెద్దోడు నైస్గా స్లీప్ అయితే వేస్తారనమాట. మనం కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఆ తర్వాత మన ఆధార్ కార్డ్ అయితే చెకింగ్ కోసం అనేది చూపించాలి. తర్వాత మన లగేజ్లన్నీ కౌంటర్లో అయితే అప్ చేపియాలి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి.